ఈ ల్యాండ్ ఒకనొక టైంలో నిరుపయోగంగా ఉన్నటువంటి ల్యాండ్ని మరి ప్రయోజనంలోకి తీసుకొచ్చి, ఆ తీసుకొచ్చే క్రమంలో చాలా హర్డిల్స్ ఆ రోజు ఉన్నటువంటి పెద్దలందరూ ఫేస్ చేశారు. ఏదేమైనా కూడా ఒక మంచి ఎసెట్ ఈరోజు నగరానికి ఒక స్టేడియం ఉంది, కొంతమంది ప్రజలు ఇక్కడ రిలాక్స్ అవుతున్నారు అంటే అది ఎన్టీఆర్ స్టేడియం యొక్క పుణ్యమని చెప్పుకోవచ్చు. అట్లాంటి ఎన్టీఆర్ స్టేడియంలో కారణాలు ఏమైనప్పటికి కూడా ఇక్కడ జరగాల్సిన అంటే ఎన్టీఆర్ స్టేడియము ఒకనొక టైంలో చాలా బ్యూటిఫుల్గా ఉండేది. అంటే సిస్టమ్ కానీ, తర్వాత ఇక్కడ కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ కానీ, నీట్నెస్ కానీ, ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపించేది నాకు. బట్ ఇక్కడ కొంత లాగింగ్ ఉందనేది నాకు అనిపిస్తుంది ఇప్పుడు ఈ టైంలో. అందుకే నేను ఒక కొద్ది రోజుల క్రితం మామూలుగా రెగ్యులర్ విజిట్లో భాగంగా ఇక్కడికి రావటం జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పెద్దలు కొన్ని కొన్ని సలహాలు సూచనలు చేసి దీన్ని మళ్ళా పూర్వపు స్థితికి తీసుకొచ్చి ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీ, లేటెస్ట్ ఎక్విప్మెంట్ అన్నీ సమకూర్చుకొని ప్రజలకు ఇంకా దగ్గరగా తీసుకురావాలనేటువంటి ఆలోచనతోటి కొన్ని సలహాలు సూచనలు చేశారు. పక్కనే ఇటు మన స్కూల్ ఒకటి ఉంది, ఆ స్కూల్ దగ్గర కూడా బోల్డ్ అంత ల్యాండ్ ఉంది. అక్కడ కూడా ఆల్రెడీ కొన్ని కోర్ట్స్, బాస్కెట్ బాల్ కానీ ఇలాంటి కొన్ని కోర్ట్స్ గతంలో చేశారు. అవి అంత మెయింటెనెన్స్ లేకపోవడం కానీ ఏమన్నా కానీ అంత ఆశించిన స్థాయిలో నాకు కనిపించట్లేదు. అందుకని అది దృష్టిలో పెట్టుకొని మన గౌరవ ఎమ్మెల్యే గారితో నేను డిస్కస్ చేశాను. మన స్టేడియం ఏదైతే గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీకి ఒక ఆభరణంగా ఉందో దాన్ని మరింత పురోభివృద్ధిలోకి తీసుకెళ్లాలంటే మీరు ఇన్వాల్వ్ కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వారికి నేను విన్నవించడం జరిగింది. దాని మీద వారు స్పందించి మనం ఒక మీటింగ్ పెట్టుకుందాము, ఇక్కడ అందరితో డిస్కస్ చేసి ఈ స్టేడియంని ఇంకా మరింత పురోభివృద్ధిలోకి తీసుకెళ్ళడానికి కావాల్సినటువంటి సలహాలు సూచనలు తీసుకొని, మరి ఇక్కడ బైలాస్ ప్రకారం ఒక కమిటీ ఉండాలి, మెంబర్స్ చేత ఎన్నుకోబడిన కమిటీ ఉండాలి. ఆ కమిటీ చాలా సంవత్సరాల నుంచి లేదు. మరి ఆ కమిటీ లాంటిది కూడా తీసుకొని వచ్చి వాళ్ళ ద్వారా ఈ స్టేడియము రన్ చేసే విధంగా, దానికి కావాల్సినటువంటి సపోర్ట్ జిఎంసీ నుంచి ఇచ్చే విధంగా, ప్రభుత్వం నుంచి ఇచ్చే విధంగా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి వారికి చెప్పడం జరిగింది. మొన్న మేము ప్లాన్ చేసుకున్నాం యాక్చువల్గా, ఆ రోజు వారు బిజీగా ఉండటం వలన ఈరోజు దీన్ని షెడ్యూల్ చేసుకోవడం జరిగింది. చాలా డిమాండ్ ఉంది గుంటూరు అంటే మనకి చాలామంది నేషనల్, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కూడా ఇక్కడ నుంచి వెళ్ళారు. పర్టికులర్గా ఎన్టీఆర్ స్టేడియంలో తరఫు తీసుకున్నారు. కాబట్టి చాలామంది పెద్దలు ఏంటంటే ఇక్కడ ఉన్న రెండింటిని మనకు అక్కడ స్కూల్ పక్కనే ఖాళీ స్థలం ఉంది, చాలా ఉంది. అక్కడ ఒక 6 కొత్త యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేసి నగరానికి కావాల్సినటువంటి డిమాండ్ బట్టి ప్లేయర్స్ కూడా ఆడుతుంటారని చెప్పి ఒక డిమాండ్. So these are the
సొల్యూషన్ కోసం అందరం సమావేశమయ్యాం. చాలా మంచి విషయం. అయితే క్యాంపెయినింగ్ టైంలో ఎన్టీఆర్ స్టేడియంకి దాదాపుగా 2-3 సార్లు ఇక్కడికి రావడం జరిగింది. అనేక సమస్యల్ని మా దృష్టిలోకి అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు వాకర్స్ కానివ్వండి ప్రతి ఒక్కరు తీసుకురావడం జరిగింది. అప్పటి కమిషనర్ గారైన కీర్తి గారికి ఇవన్నీ కూడా వారి దగ్గరికి వారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాటర్ ప్రాబ్లం కూడా ఇక్కడ చాలా ఉంది, డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా ఉంది. స్టూడెంట్స్ వచ్చిన వాళ్ళకి ఇబ్బందికరంగా కూడా ఉంది అని చెప్పి స్థానికంగా ఉన్న వచ్చే వాళ్ళు కోచింగ్ దగ్గర నుంచి ఇబ్బంది ఉంది అని చెప్పి కూడా చెప్పారు. సో నిజంగా ఎన్టీఆర్ స్టేడియము మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో చాలా ప్రతిష్టాత్మకమైంది. చాలా మందికి చాలా ఉపయోగంగా హార్ట్ ఆఫ్ the సిటీలో ఉంది ఇది. అండ్ చాలా రీసెంట్ గా జిమ్ అనేది అవుట్డోర్ నుంచి మనకి బాగా చక్కగా కనపడుతూ జిమ్ అనేది ఒకటి కట్టించారు. బట్ దాంట్లో ఎక్విప్మెంట్ అనేది ఇంతవరకు ఏమీ ఇన్స్టాల్ చేయలేదు. పైన పాత ఎక్విప్మెంట్ మాత్రమే వాడుతూ ఉన్నారు. దాని గురించి కూడా మనకి ప్రతిపాదనలు ఉన్నాయి జిమ్ గురించి. అండ్ ఈ జిమ్ బయట అంటే ఈ స్టేడియం బయట ఉన్న షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. దాని మీద వచ్చే ఆదాయం కానివ్వండి, లేదంటే దాని మీద వచ్చే రెవెన్యూ దీనికి ఉపయోగపెట్టచ్చేమో మున్సిపల్ కమిషనర్ గారు చెప్పాలి. అండ్ దాన్ని కూడా రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది. సో చాలా ప్లస్లు అండ్ మైనస్లు రెండు ఉన్నాయి ఇక్కడ. ఇటు ఇన్కము అటు ఎక్స్పెండిచరు రెండు కొలాబరేట్ చేసుకొని సమస్యలు అయితే చాలా ఉన్నాయి. ట్రాక్ కూడా చాలా హార్డ్ అయిపోయింది, దాన్ని మార్చాలి అని కూడా చెప్పడం జరిగింది అప్పుడు. సో ఇవన్నిటి మీద దృష్టి పెట్టి మేజర్ గా సార్ ఎప్పుడు ఫేజ్డ్ మేనర్ అంటూ ఉంటారు. అదే విధంగా ముందు ఇమీడియట్ గా ఇప్పుడు సార్ స్విమ్మింగ్ పూల్ పెచ్చులు ఊడిపోయాయి, ఇమీడియట్ గా అడ్రస్ చేయాలి అని చెప్పడం జరిగింది. అట్లాంటివి ఇమీడియట్ గా ఉన్నవి ఈ రానున్న 1 మంత్ లో మనం సాల్వ్ చేసుకొని అండ్ ఫర్దర్ థింగ్స్ అన్ని కూడా వెంటనే ఫేజ్డ్ మేనర్ లో క్లియర్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఏం క్లియర్ చేసుకోవాలన్నా ఎన్టీఆర్ స్టేడియం కి ఒక ప్రాపర్ కమిటీ కానీ దీన్ని రెస్పాన్సిబుల్ గా హ్యాండిల్ చేసే వాళ్ళు కానీ ఎవరు లేరు. సో ఇప్పుడు ప్రధానంగా అందరము కూర్చోడానికి ఏకైక ఉద్దేశం ఆ కమిటీ ఒకటి ఫామ్ చేసుకోవాలి, దీన్ని హ్యాండిల్ చేసే అందరం సమావేశం అయ్యాము. కాబట్టి పెద్దలందరి దగ్గర నుంచి కూడా తమ తమ సూచనలు అభిప్రాయాలు అందుకొని దాన్ని బట్టి ఓవరాల్ గా ఒక పిక్చర్ తీసుకొని ఈ స్టేడియం అభివృద్ధిలో మన అందరం కూడా పాలు పంచుకుందాము అని చెప్పి మేమందరం అభిప్రాయపడుతున్నాం. దీనికి మంత్లీ మెంబర్షిప్ రుసుము కానివ్వండి, మెంబర్షిప్ లో ఇంక్లూడ్ చేయాలి అని అంటే ఎంత మందిని చేయాలి, దాని లిమిట్ కానివ్వండి, బయట ఉన్న షాప్స్ కి టెండర్స్ కి పిలవడం కానివ్వండి, ఏ అంశాలైనా కూడా ప్రతి అంశాన్ని దీనికి సంబంధించి ప్రతి ఒక్క అంశాన్ని మీరు మీ మీ సలహాలు ఇస్తే అన్ని కలిసి కట్టుకొని ఒక మంచి నిర్ణయానికి వచ్చి దీన్ని అభివృద్ధి చేయాలి అన్నది మాత్రం అక్కడ అందరికీ ఉన్న సంకల్పం. కాబట్టి మేము మీ అభిప్రాయాలు చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం.